దేవుని నామ స్తోత్రాలండి. ఆత్మీయ తల్లిదండ్రుల నా వందనాలు. ఇక్కడ ఉన్న మీ అందరికీ నా వందనాలండి. దేవుడు పోయిన సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఉద్యోగ కూటాలు ఎంతో ఘనంగా జరిగించారండి. పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం చాలా బాగా జరిగించారండి. అందుని బట్టి దేవుని నామ స్తోత్రాలు. ఆత్మ తల్లిదండ్రుల ప్రార్థన వల్ల ఇప్పటి వరకు ఈ కూటాలు ఎంతో ఘనంగా జరిగిస్తున్నారండి. అందుని బట్టి దేవుని నామ స్తోత్రాలు. అలాగే పరిచర్య విషయంలో కూడా ప్రతి ఒక్కరు దేవుని పరిచర్యతని నమ్మకంగా దేవుని దగ్గర చేశారండి. అందుని బట్టి దేవుని నామ స్తోత్రాలు. ఒకళ్ళనే కాదు కానీ అందరండి, చిన్న నుంచి పెద్దల వరకు కూడా ఇది మనది అన్న బాధ్యత కలిగి అందరూ పరిచర్య చేశారండి. అందుని బట్టి దేవుని నామ స్తోత్రాలు. అలాగే మీ సేవలో కూడా బలంగా వాడబడాలని మీ అనుదిన ప్రార్థనలు మా కోసం ప్రార్థన చేయండి. అలాగే సంతానం కూడా కలగాలని మీ అనుదిన ప్రార్థనలు మా కోసం ప్రార్థన చేయమని అడుగుచున్నానండి. దేవుడు సమస్తం ఇచ్చాడండి. ఇది లేదు ఇది ఉంది అని కాదుగా అనుకోకుండా సమస్తం దేవుడు సిద్ధపరిచారండి. కానీ సంతానం ఒకటే లోటు. మీ అనుదిన ప్రార్థనలు మా కోసం కూడా జ్ఞాపకం చేసుకోమని, సంతానం కూడా కలగాలి, ఈ సంవత్సరం కార్యం జరగాలని మీ అనుదిన ప్రార్థన మా కోసం ప్రార్థన చేయమని అడుగుచున్నానండి. ఇదే నా సాక్ష్యం. మీ అందరికీ నా వందనాలు.